పరలోకం అంటే ఏంటో తెలుసా? Standing before God. పరలోకం అంటే ఏంటంటే దేవుని సముఖంలో నిలబడటం. ఒకవేళ ఇప్పుడు ఇప్పటికిప్పుడు యేసు ప్రభు ముఖాముఖిగా వచ్చి మీ ఎదుట నిలబడ్డాడు అనుకోండి, అదే హెవెన్. తండ్రి అయిన దేవుడు మన ఎదుటకు వచ్చి మన ఎదుట నిలబడితే ఆ ప్లేస్ మొత్తం హెవెన్ అయిపోతుంది. పరలోకంలో దేవుడు లేకుండా మనం పరలోకంలోకి వెళ్ళినా అది నరకమే. పరలోకం పరలోకం కాదు దేవుడు లేకపోతే. కాబట్టి ఎవరు పరలోకంలోకి వెళ్తారు, ఎప్పుడు పరలోకంలోకి వెళ్తారు మనకు ఎలా తెలుస్తుందో తెలుసా అండి? ఈ భూమి మీద ఉన్నప్పుడే మీ వాక్ను బట్టి తెలుస్తుంది. మీరు నడిచే విధానం, దేవునితో నడిచే విధానం బట్టి మీకు అర్థమవుతుంది. మీ లైఫ్లో మాటి మాటికి ఒక భయం వేస్తుంది అనుకోండి, అరే నేనేమన్నా తప్పు చేసి ఉంటానా, దేవునికి ఇది ఇష్టంగా ఉండిద్దా, దేవునికి ఇది అనుకూలంగా ఉండిద్దా అని ఎప్పటికప్పుడు మిమ్మల్ని పరిశీలన చేసుకుంటా ఉంటుంటే then you are walking rightly with God. నేను అమెరికాలో ఆరు నెలల్లో ఐదు నెలల్లో ఉన్నా. అయితే నేనేమన్నానంటే, మా నాతో పాటు ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు. అయితే ఒకరోజు నేను ఊరికినే అట్లా కూర్చునున్నా, ఒంటరిగా కూర్చునున్నా. అప్పుడు మా ఫ్రెండ్ వచ్చాడు. వస్తే ఏమన్నాడు అని అంటే, ఏంటి ఇంట్లో వాళ్ళు గుర్తు వస్తున్నారా అని అన్నాడు. అవును కొద్ది గుర్తు వస్తున్నారు అని అన్నా. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, అయితే నువ్వు కరెక్ట్ వేలోనే ఉన్నావు అని అన్నాడు. నేను ఆయన ముఖాన్ని చూసి కరెక్ట్ వేలో ఉండటం ఏంటి అని అన్నా. చాలామంది ఇక్కడికి వచ్చేసి అబ్బాయిలు అమ్మాయిలను చూసుకుని వెళ్తారు, అమ్మాయిలేమో అబ్బాయిలను చూసుకుని వెళ్తారు. చాలామందికి ఇంటికి వెళ్ళబుద్ధి కాదు, ఇక్కడే ఉండాలని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ పార్ట్నర్స్ ఇక్కడే ఉంటారు. నువ్వు ఇంటి వాళ్ళ దగ్గర నుంచి ఇంటి వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు, వాళ్ళతో వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి అని ఆలోచిస్తున్నావు అని అంటే you are in correct way. అదే నువ్వు ఇంకొక ఆమె నేడు తగులుకున్నాము అనుకో, అప్పుడు ఇంటికి వెళ్ళబుద్ధి కాదు అని చెప్పాడు. ఆ మాట వింటే నాకు చా చాలా విచిత్రం అనిపించింది, కానీ నిజం అనిపించింది. నిజమేంటి అని అంటే, అక్కడ ఇంకొకరితోటి నేను సహవాసం చేయటం స్టార్ట్ చేస్తే ఇక్కడికి రాబుద్ది కాదు. ఇక ఈ లోకంతో స్నేహం దేవునితో వైరం అని బైబిల్ చెప్తుంది. ఈ లోకాన్ని మనం ఎక్కువగా ఇష్టపడితే మనకి హెవెన్కి వెళ్ళబుద్ధి కాదు అసలు. ఈ లోకంలోనే ఇంకా ఎక్కువ బతకాలి, ఈ లోకాన్ని ప్రేమించాలి, ఈ లోకంతో నడవాలి, ఈ లోకాన్ని సంపాదించుకోవాలి. లోకం గురించి ఎక్కువగా మీరు ఆలోచిస్తా ఉన్నారు అని అనుకోండి, you are not going to be in heaven. మీరు పరలోకం కొరకు రెడీ అవ్వట్లేదు అని. మీ మీరు స్పిరిచువల్గా డెడ్, ఆత్మీయంగా చనిపోయినట్లే. ఆత్మీయంగా బతికి ఉండటం అంటే ఏంటో తెలుసా? మీరు దేవుని కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటారు. ప్రతిరోజు దేవునితో మాట్లాడటం, దేవునితో నడవటం, దేవునితో సమయం గడపటం మీరు ఇష్టపడతారు. మీ గనక దేవునితో సమయం గడపటం అనే ఇష్టం, ఆ కోరిక, దప్పిక లేదు అని అంటే you are not ready for rapture.
సంఘం ఎత్తబడితే మీరు ఎత్తబడటానికి సిద్ధంగా లేరు అని మీకు అర్థమవుతుందా? మీరు ఎక్కడికన్నా వెళ్ళారు, అక్కడ ఏదో పెళ్లిలో కూర్చున్నారు, లేదా ఏదో ఫంక్షన్లో కూర్చున్నారు, కానీ రెగ్యులర్గా మీకు ఒక ప్రేయర్ టైం ఉంటుంది. ఆ ప్రేయర్ టైం మిస్ అవుతుంది, కానీ ఆ ఫంక్షన్లో మీరు అక్కడ ఉండాలి. ఆ టైంలో మీ హృదయం అంతా ప్రార్థన మీద, దేవుని మీద ఉంటుంది అనుకోండి, ర్యాప్చర్ వస్తే మీరు ఎత్తబడతారండి. కానీ కొంతమందికి అమావాస్య రోజు ప్రార్థన చేస్తారు, పౌర్ణమి రోజు ప్రార్థన చేస్తారు, జనవరి ఫస్ట్కి లేదా డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ప్రార్థన చేస్తారు. వాళ్ళకంత ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళకు ఒక రెగ్యులర్ లైఫ్ ఉండదు, వాళ్ళకు ఒక హ్యాబిట్ ఉండదు. దేవునితో నడిచే అనుభవము అది కొంతమందికి మాత్రమే ఉంటుంది. అందరు క్రైస్తవులు పరలోకంలోకి వెళ్తారు అని అంటే అదొక భ్రమే. యేసు ప్రభు క్లియర్గా చెప్పారు, ఇద్దరు తిరగలు విసురుతూ ఉంటారు, ఒకళ్ళు ఎత్తబడుతున్నారు, ఒకళ్ళు విడవబడుతున్నారు. ఇద్దరు పొలంలో ఉంటారు, ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకళ్ళు విడవబడతారు. ఇద్దరు ఇంటి మీద ఉంటారు, ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకళ్ళు విడవబడతారు. ఇద్దరు మంచంలో ఉంటారు, ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకళ్ళు ఎడవబడతారు. అంటే వీళ్ళందరూ ఒకే ఫ్యామిలీకి, ఒకే ట్రైబ్కి, ఒకే జాతికి సంబంధించిన వాళ్ళు. తిరగలు విసిరేటప్పుడు ఇద్దరు ఏకీభవించిందే తిరగలు రన్ కాదు. పది మంది కన్యకలు ఉన్నారు, ఐదుగురే ఎత్తబడ్డారు, ఐదుగురు విడవబడ్డారు. Some people will be attached to this world. కొంతమంది ఈ లోకానికి అంటుకుపోతున్నారండి. రక్షణ లేని వాళ్ళ గురించి చెప్పట్లే నేను. రక్షణ లేని వాళ్ళు ఆల్రెడీ లోకంలో కలిసిపోయారు, వాళ్ళకి రక్షణ లేదు, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లా. క్రిస్టియన్స్ అని పలకబడిన వాళ్ళు, క్రిస్టియన్స్ అని పిలువబడిన వాళ్ళు, విశ్వాసులు అని పిలువబడిన వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ హెవెన్కి వెళ్తారండి ర్యాప్చర్ టైంలో. ఓ చర్చిలో వంద మంది ఉంటే యాభై మంది వెళ్తారు, యాభై మంది నెక్స్ట్ సండే చర్చిలోకి వెళ్తారు, ఆడ పాస్టర్ గారు ఉండరు. Some people will be left, వాళ్ళు విడవబడతారు. యాభై మంది ఎత్తబడతారు. ఫిఫ్టీ పర్సెంట్ ఒకడు వెళ్తే ఒకడు ఉంటున్నాడు, ఐదుగురు వెళ్తే ఐదుగురు ఉంటున్నారు. అంటే మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, మీ హృదయము దేని మీద ఎక్కువగా ఉంటుంది, దేనిని మీరు ఎక్కువగా ఇష్టపడుతున్నారు, అది లేకపోతే మీరు గడపలేరు అనే పరిస్థితికి వెళ్ళిపోతుంది. లాస్ట్ డేస్లో అందరు మర్చిపోయే విషయం ఏంటి అని అంటే, యేసు ప్రభు త్వరగా రాబోతున్నాడు అని.